Hi friends, welcome to my channel. ఈరోజు మనం క్యాబేజీ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా నిమిషాలలో తయారు చేసుకోవచ్చు. ముందుగా కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులోకి ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత అందులోకి కరివేపాకు వేసుకోవాలి, కొద్దిగా పసుపు, ఇంగువ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి, కొద్దిగా ఆవ పొడి, అందులోకి కారపొడి. ఇది కారము ఉప్పు కలిపిన పొడి, అందుకే సపరేట్గా ఉప్పు వేయట్లేదు. ఒకసారి మొత్తం కలిపేసుకొని క్యాబేజీ ఇలా చిన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆ కట్ చేసిన క్యాబేజీ మొత్తం అందులోకి వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. తొందర తొందరగా అయిపోతుంది ఇది పచ్చడి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నిమ్మకాయ రసము, అందులోకి కొద్దిగా నిమ్మకాయ రసం వేసేసుకోవాలి. పులుపు ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. మంచిగా కలిపేసుకుంటే అంతే, టేస్టీ టేస్టీ క్యాబేజ్ పచ్చడి లేదా క్యాబేజీ తొక్కు కూడా అనొచ్చు. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అలా ఒక డబ్బాలో కానీ జార్లో కానీ సర్వ్ చేసేసుకుంటే టేస్టీగా క్యాబేజ్ పచ్చడి రెడీ. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.